ఫోరం ఫర్ ఆర్టీఐ కృషి చేస్తున్నదని జాతీయ అధ్యక్షులు ప్రత్తిపాటి చంద్రమోహన్ తెలిపారు. జాతీయ అధ్యక్షులు ప్రత్తిపాటి చంద్రమోహన్ ను తిరుపతి జిల్లా లీగల్ సెల్ జిల్లా అధ్యక్షులు నాగపట్ల రేవతి గౌరవపూర్వకంగా కలిశారు. ఐదు జాతీయ అవార్డులు పొందిన చంద్రమోహన్ ను రేవతి టీం ఘనంగా సన్మానించడం జరిగింది. సమాచార హక్కు చట్టం, హ్యూమన్ రైట్స్ పై అవగాహన కల్పిస్తూ సమావేశాన్ని నిర్వహించాలని కోరారు. ఈ కార్యక్రమంలో AP మహాలక్ష్మి, కొనిదెల మాతయ్య, తుళ్లూరు మండల అధ్యక్షులు నల్లగొండ రాము తదితరులు పాల్గొన్నారు.
Forum for R T I
Sir.
Forum for R T I Andhra Pradesh రాష్ట్రంలోని తిరుపతి జిల్లా నుంచి లీగల్ సెల్ అధ్యక్షులు రేవతి గారు, మహాలక్ష్మి గారు, శ్రీకాళహస్తి నుంచి మాతయ్య గారు, అదేవిధంగా తుళ్ళూరు మండల ప్రెసిడెంట్ గారు రాము గారు, మరి ఈరోజు నాగార్జున యూనివర్సిటీలో యొక్క ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్కి వచ్చి ఉన్నాము. సందర్భంగా మరి నన్ను సన్మానించిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. Thank you. Forum for R T I తరఫున మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చిత్తూరు జిల్లా నుంచి ప్రాతినిధ్యం వహిస్తూ లీగల్ సెల్ అధ్యక్షుడిగా ప్రాతినిధ్యం వహిస్తున్న తిరుపతి తిరుపతికి జిల్లా లీగల్ సెల్ అధ్యక్షుడిగా ప్రాతినిధ్యం వహిస్తున్న రేవతి గారు మరి ఫోరం ఫర్ ఆర్టీఐలో చేస్తూ ఉన్నారు. అదేవిధంగా రాష్ట్రంలో మహిళా కమిషన్ చైర్మన్ మరియు ఎస్సీ కమిషన్ కార్పొరేషన్ చైర్మన్ పదవులకి మరి దరఖాస్తు చేసి ఉన్నారు. ఫోరం ఫర్ ఆర్టీఐ తరఫున కూడా మనం మరి గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, పల్లా శ్రీనివాస్ గారికి కూడా తెలియజేస్తామని చెప్పేసి ఈ మూలంగా తెలియజేస్తా ఉన్నాం. Thank you.